తెల్ల వెల్లుల్లి తెలుసు, కానీ నల్ల వెల్లుల్లి ఎప్పుడైనా విన్నారా? ఇద్దరిలో ఆరోగ్యానికి ఏది బెస్ట్? ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న నిజం. నల్ల వెల్లుల్లి అనేది కొత్త రకం కాదు. తెల్ల వెల్లుల్లినే ప్రత్యేకమైన వేడి మరియు తేమతో ఫర్మెంటేషన్ చేస్తారు. White Garlic, తెల్ల వెల్లుల్లి. రుచి కారం, ఘాటు. వాసన బలంగా ఉంటుంది. ప్రధాన లాభాలు: రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జలుబు, ఇన్ఫెక్షన్లకు రక్షణ, రక్తపోటు నియంత్రణలో సహాయం. బ్లాక్ గార్లిక్, నల్ల వెల్లుల్లి. రుచి తీపి, మృదువు, ఎండుపండులాంటిది. వాసన చాలా తక్కువ. ప్రధాన లాభాలు: శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్స్, గుండె ఆరోగ్యానికి మేలు, జీర్ణక్రియకి సులువు. వైట్ వర్సెస్ బ్లాక్ ముఖ్య తేడాలు. White garlic immunity booster, black garlic anti ageing and heart friendly. సున్నితమైన కడుపు ఉన్నవాళ్లకి బ్లాక్ గార్లిక్ బెస్ట్. ఎలా తీసుకోవాలి? వైట్ గార్లిక్ వంటల్లో లేదా పచ్చిగా. బ్లాక్ గార్లిక్ నేరుగా తినచ్చు లేదా సలాడ్స్లో. రోజూ రెండూ తీసుకోవచ్చు. సరైన పరిమాణంలో తీసుకుంటే ఆరోగ్యానికి డబుల్ లాభం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.